హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది లాంగ్ చైన్ అండి. నేను నిన్న మీకు ఈ కింద ఈ బీడ్స్ అల్లేది ఒక వీడియో పెట్టాను కదా, ఈ బీడ్స్ అల్లడం కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ మనకు సైడ్ పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది. దీని గురించి నేను చెప్పే ముందు ఫ్రెండ్స్, మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వేరే వాళ్ళు కూడా నా వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది, నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు ప్లీజ్, ఓకేనా. తర్వాత మీరు కామెంట్ కూడా పెట్టండి మీకు వీలైతే, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇది నేను నేను ఈ బిడ్స్ అల్లేటప్పుడు ఒక వీడియో పెట్టానండి. ఇది కంప్లీట్ అయిపోయాయి బిడ్స్ అల్లడం వల్ల. మనకి బిడ్స్ అల్లిన తర్వాత ఈ విధంగా వచ్చాయి. ఈ మూడు మూడు మెరూన్ కలర్ వచ్చాయి, మూడు గ్రీన్ వచ్చాయి. ఈ విధంగా లాకెట్ అయితే చాలా బాగా కుదిరిందండి, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. తర్వాత వచ్చేసి ఈ లాంగ్ చైన్ సైడ్ పట్టీ అండి, మనకి ఇది సైడ్ పట్టీసు. ఇక్కడ మనకి డిజైన్ రావడం జరిగింది. ఈ మధ్య మధ్యలో స్టోన్స్ పెట్టు, క్యాట్లాగ్లో స్టోన్స్ ఉన్నాయి, వాళ్ళు స్టోన్స్ పెట్టమని చెప్పారు. మనకి ఇంకోటి ఏంటంటే కొంతమంది ఈ స్టోన్స్ వద్దు మాకు ఎనామిల్ వేయమని చెప్తారు కొంతమంది, ఇష్టం ఉండదు. ఎనామిల్ అయినా వేసుకోవచ్చు, స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇష్టం అది ఎలా అంటే అలా. ఇవి మాత్రం స్టోన్స్ పెట్టమని చెప్పారు, నేను స్టోన్స్ పెట్టాను. ఒక రెండు రెడ్ వచ్చాయి, మధ్యలో గ్రీన్ వచ్చిందండి. తర్వాత ఈ పట్టీ మొత్తం ఇలాగే కొద్దిగా డిజైన్ చేంజ్ అవుతూ వెళ్తుంటుంది. ఇక్కడ మళ్ళీ మనకి మధ్యలో కొద్దిగా డిజైన్ వేరే ఇవ్వడం జరిగింది లుక్ కోసం అని చెప్పేసి. ఒకసారి చూడండి మీరు, ఇలా దూరంకి వెళ్ళి ఇలా కనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ మూడు స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడనేమో రెండు గ్రీన్ ఇచ్చి మధ్యలో గ్రీ రెడ్ పెట్టాను. కొద్దిగా ఇక్కడ మనకి రెండు రెడ్ వచ్చి మధ్యలో గ్రీన్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసరికి మనకి రెండు గ్రీన్ ఇచ్చి మధ్యలో రెడ్ పెట్టడం జరిగింది అనమాట.
ఇలా చైన్ ఇలా మొత్తం కంప్లీట్గా ఇలా వచ్చేసరికి మనకి చివరికి వచ్చేసరికి ఇలా సన్నం అయిపోతుందండి. ఇది మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి మనకి అంత ఏం కనిపించదు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ చైన్ అంటారండి దీన్ని. రింగుల గొలుసు అంటాము, ప్లస్ బ్యాక్ చైన్ కూడా అంటారు. ఇది బ్యాక్ చైన్. ఇది కంప్లీట్గా మనకి ఈ మెడ వెనకాల భాగం వెళ్ళిపోతుంది కాబట్టి ఈ గొలుసులు మొత్తము మనకి మెడ వెనక సైడ్ వెళ్ళిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు, చూడండి. ఇందులో మనకి లాకెట్లో కూడా రెండు గ్రీన్ స్టోన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి రెడ్, ఈ ఫ్లవర్ మధ్యలో గ్రీన్, ప్లస్ ఇక్కడ మనకి రెడ్. ఆ తర్వాత వచ్చేసి మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే హాల్ మార్క్ అండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ twenty two carat nine one six అని చెప్పేసి మనకి కనిపిస్తుంది ఇక్కడ మీకు. ఇక్కడ ఈ నైన్ వన్ సిక్స్ అనేది మేమే ఇస్తాము స్టాంపు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిన్న లెటర్స్ ఉన్నాయి కదా, మీరు వీలైతే జూమ్ చేసుకుని చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ twenty two carat nine one six అని ఉంటుంది. ఈ సింబల్ మీరు కంపల్సరీ చూసుకోవాలండి. ఇప్పుడు బంగారం ధరలు ఎక్కువ అవుతున్న తరుణంలో మీరు ఇప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మీకే ఫ్యూచర్లో బాగుంటుందండి. నేను చెప్పే విధంగా చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనము దీని వెయిట్ ఎంతనో చెప్తాను ఇప్పుడు మీకు. దీని తర్వాత మనం ఇక్కడ జీరో వచ్చే విధంగా చూసుకోవాలి. జీరో వచ్చిన తర్వాత అప్పుడు మనకి ఈ డబ్బా యొక్క వెయిట్ కూడా మనకు మైనస్లో వచ్చేసింది అనమాట. ఇప్పుడు జీరో వచ్చిన తర్వాత మనము ఈ చైన్ అనేది వేసుకోవడం జరుగు జరుగుతుంది. మనకి ఎంత ఉంది ఇప్పుడు వెయిట్? ఇది ముప్పై మూడు గ్రాముల తొమ్మిది వందల మిల్లీలు, ఓకేనా. ఈ విధంగా చూసుకోవాలన్నమాట మీరు. ఇక్కడ ముప్పై మూడు గ్రామ్ ముప్పై మూడు ఉందేమో గ్రాములలోకి వెళ్తుంది, ఆ పాయింట్ పక్కన ఉన్నదేమో హండ్రెడ్ మిల్లీలోకి వెళ్తుంది, ఓకేనా. అది ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, మీరు కామెంట్లు కూడా పెట్టండి. ఎందుకంటే అసలు ఎవరెవరు చూస్తున్నారో కూడా నాకు చిన్న ఐడియా ఉంటుందండి. చాలామంది మొబైల్ నెంబర్ అడుగుతున్నారు, అడిగిన వాళ్ళకి ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.